Santosham T V, మీ ఆనందాల హరివిల్లు.
ఉపరాష్ట్రపతిగా ప్రకటించిన సమయంలో కంటినీరు పెట్టుకున్నానని మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు అన్నారు. విజయనగరంలో శుక్రవారం జరిగిన అటల్ మోడీ సుపరిపాలన యాత్ర సభలో మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు మాట్లాడుతూ, మంత్రిగా తొలగించి ఉపరాష్ట్రపతి పదవి ఇస్తున్నందుకు బాధపడుతున్నా అని అందరూ అనుకున్నారు, కానీ ఉపరాష్ట్రపతి పదవి ఎంతో గౌరవప్రదమైనదని అన్నారు.
ఇప్పుడు పైన ఉన్నవాళ్ళు, కేంద్రంలో ఉన్నవాళ్ళు, రాష్ట్రంలో ఉన్నవాళ్ళు, జిల్లాలో ఉన్నవాళ్ళు, ఎమ్మెల్యేలుగా ఉన్నవాళ్ళు ప్రతి ఒక్కరూ ఆలోచించవలసింది మనం చేసే పని, మనం వేసే అడుగు అట్టడుగున ఉన్న వాళ్ళకి ముందు అందాలి.
బీజేపీ నన్ను తల్లిలా పెంచి పెద్దవాడిని చేసింది. ఉపరాష్ట్రపతి అయితే ఆ తర్వాత పార్టీని విడాలనే ఆలోచన ఆవేదన కలిగించిందని అన్నారు.
అలాగే ప్రజలకు వేధింపులు లేకుండా ఉండాలి, ప్రజలపై అత్యాచారాలు జరగకుండా ఉండాలి, ప్రజలపై అక్రమాలు జరగకుండా ఉండాలి.
విజయనగరం జిల్లా చాలా మంచి జిల్లా. ఇక్కడ నుంచి చాలా మంది దేశ నేతలుగా ఎదిగారని కొనియాడారు.
దాన్ని సుపరిపాలన అంటారు.
మహిళలపై అత్యాచారం లేకుండా, అరాచకాలు, దౌర్జన్యాలు లేకుండా ఉండడం సుపరిపాలన అన్నారు.
మనం వాజ్పేయి గారికి అర్పించే నివేళ ఏంటంటే అది తెలుగుదేశం కానీ ఇచ్చేవాళ్ళు కూడా, సిద్ధాంతాన్ని కాదనేవాళ్ళు కూడా అటల్ బిహారీ వాజ్పేయిని వేలెత్తి చూపించే పరిస్థితి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా లేదు అని చెప్పిన సందర్భంగా మీకు మనం చేస్తాను. పొలిటికల్ కనెక్టివిటీ కనెక్టివిటీ రెవల్యూషన్ తెచ్చిన వ్యక్తి శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి. దేశంలోని ముప్పై రెండు పార్టీలను ఏకం చేశాడు. ముప్పై రెండు పార్టీలను ఏకం చేశాడు. ఓకే, నేను అప్పుడు నవ్వుతూ చెప్పాను, డిఎంకే, ఏడిఎంకే, ఎండిఎంకే, ఎం ఎంఎండికే ఈ అందరినీ కలిపాడు. అలాగే బీహార్లో సమత, బెంగాల్లో మమత, దేశమంతా జనతా అన్నట్టుగా ఆయన ఆ రోజు అన్ని పార్టీలను కలిపాడు. అన్ని పార్టీలను కలిపి కాంగ్రెస్ ఇతర పార్టీలను ఒక ఒక తాటిపైన తీసుకొచ్చిన మొట్టమొదటి దేశ నాయకుడు శ్రీ అటల్ బిహారీ వాజ్పేయిగా మనం గుర్తుపెట్టుకోవాల్సి ఉంది. వారి పరిపాలకుడు, పైన ఉన్నవాళ్ళు, కేంద్రంలో ఉన్నవాళ్ళు, రాష్ట్రంలో ఉన్నవాళ్ళు, జిల్లాలో ఉన్నవాళ్ళు, ఎమ్మెల్యేలుగా ఉన్నవాళ్ళు ప్రతి ఒక్కరూ ఆలోచించవలసింది మనం చేసే పని, మనం వేసే అడుగు అట్టడుగున ఉన్న వాళ్ళకి ముందు అందాలి. అలాగే ప్రజలకు వేధింపులు లేకుండా ఉండాలి, ప్రజలపై అత్యాచారాలు జరగకుండా ఉండాలి, ప్రజలపై అక్రమాలు జరగకుండా ఉండాలి. దాన్ని సుపరిపాలన అంటారు. మనం వాజ్పేయి గారికి అర్పించే నివేళ ఏంటంటే అది తెలుగుదేశం కానీ, జనసేన కానీ, బీజేపీ కానీ, లేదా ఎవరైనా ప్రైవేటు వ్యక్తులైనా మనం వాజ్పేయి గారికి నివాళులు అర్పిస్తున్నామంటే విగ్రహం పెట్టి విగ్రహానికి పూలమాలేసి నమస్కారం పెట్టడం కాదు. ఆయన చూపించిన మంచి మార్గం అవుతుందో సుశాసన్. అయినా మీరు మాట్లాడుతూనే ఉన్నారు కదా సార్ అన్నాడు. నేను చెప్పాను, నేను పదవి విరమణ చేశానే కానీ పెదవి విరమణ చేయలేదు, అందరూ మాట్లాడుతూ ఉంటానని చెప్పాను. రాజకీయాల్లో ఉన్నవాళ్ళు తెల్ల పంచ తెల్ల చొక్కా కట్టుకున్నారు అనుకోవాలి. నువ్వు ఏ చిన్న పని చేసినా ఓహో మన ఎమ్మెల్యే చేస్తున్నాడా, ఈయన కూడా ఇసుక మరిగాడా, ఇసుక ఇసుకకి ఎమ్మెల్యేకి సంబంధం ఏంటి, మైను ఎమ్మెల్యేకి సంబంధం ఏంటి? ఉదాహరణ చెప్తున్నాను నేను. నీ నువ్వు ఇల్లు కట్టుకోవాలంటే కార్పొరేటర్కి నీ ఇంటికి సంబంధం ఏంటి?
నీ ఇంటి ప్లాన్ తొందరగా అప్రూవ్ అయ్యేది చూడాలి, కానీ కార్పొరేటర్కి అనుమతిస్తేనే ఇంటికి నీ ఇల్లు కట్టుకునే అవకాశం ఉంటుందని నేను అక్కడక్కడ వింటుంటాను. కొన్ని నాకు ఆశ్చర్యం కలుగుతుంటాయి. ప్రత్యర్థుల్ని మన ప్రతి పరీక్ష మన వ్యతిరేక పార్టీ వాళ్ళని, వాళ్ళు మన శత్రువులు కాదు, వాళ్ళు మన మనకి రైవల్స్, వాళ్ళు మన ప్రత్యర్థులు మాత్రమే, వాళ్ళు రైవల్స్ కాదనే విషయాన్ని గుర్తుపెట్టుకు, ఎనిమీస్ కాదనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. మాట్లాడేటప్పుడు సంస్కారవంతంగా మాట్లాడాలి, మంచి భాష ఉపయోగించాలంటే భాష అంటే పండితమైన భాష అని కాదు. ఆ మధ్య నేను చెప్పాను ఇంతకు ముందు, ఒకసారి ఎక్కడ పట్టినా బూతులు మాట్లాడుతున్నారు కొందరు ఎమ్మెల్యేలు, బూతులు బూతులు మాట్లాడమే సరదా అన్నట్టుగా. నన్ను ఆడవాళ్ళు అడిగారు, సార్ మీరు బూతులు మాడేవాళ్ళ గురించి గొప్పగా చెప్తున్నారు, మంచిది వాళ్ళు చెడగా, కానీ వాళ్ళు ఏం చేయాలి సార్ అని. నీ చేతిలో ఉందమ్మా అన్న. నా చేతిలో ఏముంది సార్, బూతులు మాడేవాళ్ళు జోలికి పోతే ఇంకేమైనా బతుకుతామా మేము అన్నారు. ఏమి లేదు, బూతులు మాడేవాళ్ళకి బూతులోని సమాధానం చెప్పని చెప్పారు. ఆమె అనుకుంది నన్ను కూడా బూతు బూతు మాడమంటారని. కాదమ్మా, పోలింగ్ బూత్లోకి వెళ్ళి బటన్ నొక్కు, ఫినిష్ అయిపోతాడని. మొన్న ఎలక్షన్లో ఒక్కడి గెలవల ఆ బూతులు మాడేవాడు ఎవరు, ఏ ఒక్కడు గెలిచిన కొద్దిమంది అయినా ఏ ఒక్కడు ఆ బూతులు మాడేవాడు గెలవల. ఎందుకంటే ప్రజల్లో అంత అసహ్యత ఉంటుంది. కాబట్టి రాజకీయ కార్యకర్తలు, రాజకీయ పార్టీ నాయకులు భాష ప్రత్యర్థిని కూడా గౌరవించాలి. అటల్ బిహారీ వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు లేదా ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు ప్రత్యర్థులు కూడా గౌరవించేవాడు. అందుకే అజాత శత్రువు అటల్ బిహారీ వాజ్పేయి అని చెప్పిన పేరు ఆయన తెచ్చుకున్నాడు. ఆయన.